ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కల్వకుర్తి ఎమ్మెల్యే కారును ఢీకొట్టిన బైక్, ఇద్దరు మృతి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కల్వకుర్తి ఎమ్మెల్యేకి సంబంధించిన కారుకు అయితే యాక్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఇద్దరైతే చనిపోవడం కూడా జరిగింది. కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కారు ప్రమాద ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. తలకొండపల్లి మండలం వెల్జారులో ఎన్నికల ప్రచారం ముగించుకొని వెళ్తూ ఉండగా గ్రామ శివారులో ఎమ్మెల్యే కారును ఓ బైకు ఢీ కొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. నరేష్ అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరశురాం అనే మరో యువకుడు కూడా ప్రాణాలైతే కోల్పోయాడు. మృతులను వెంకటాపూర్కు చెందిన వారిగా గుర్తించారు. ఈ ప్రమాదంలో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి కారు ధ్వంసం కూడా అయిపోయింది. ఎయిర్ బెలూన్లు సకాలంలో తెరుచుకోవడంతో ఎమ్మెల్యే స్వల్ప గాయాలతో బయటపడ్డారు. సో లేదంటే ఎమ్మెల్యేకు కూడా పెను ప్రమాదం అయితే సంభవించేదన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే కారుకు ఘోర ప్రమాదం జరిగింది, ఇద్దరైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.